హలో హాయ్ అండి అందరికీ. వారం వారం చర్చికి వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటానండి నేను. దేవుడి పేరు చెప్పుకొని నేరాలు ఘోరాలు చేసుకుంటా భలే చెప్పుకుంటారా మీరు. వారం వారం చర్చిలకి వెళ్ళి ఏం చేస్తారా నాకు అర్థం కాదు. ఏం వింటారు అక్కడ? నాకు అనిపిస్తుంది ఈ తప్పులన్నీ, మీరు చేసే తప్పులన్నీ మీకు చెప్పే పాస్టర్ గారు ఏమైనా చెప్తున్నారా అనే ఒక చిన్న సందేహం వస్తూ ఉంటది. మీరు వారం వారం వెళ్తారే, ఆ బైబిల్లో ఉన్న మీరు ఏమి నేర్చుకుంటున్నారు, ఏమి తెలుసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఉం? అరే ఎదురుగా ఒక అన్యాయం జరుగుతుంది అని అంటే మాట్లాడరు. పోనీ మీరేమన్నా కరెక్ట్గా ఉంటారని అంటే అది ఉండదు. మరి ఇంకెందుకు చర్చికి వెళ్ళడానికి? ఆ? ఆశ దేవుడు ప్రతి వారం చర్చికి వెళ్తే లప్పలు లప్పలు డబ్బులు ఇస్తాడనా, లేకపోతే ఎక్కడైనా ఉంచి ఊడి పడుతుందనా? అరే చర్చికి వెళ్ళండి వెళ్ళకపోండి, గుళ్ళకి వెళ్ళండి వెళ్ళకపోండి, మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించండి. అన్యాయం జరిగితే పలానా అన్యాయం జరుగుతుంది అని చెప్పి నిక్కచ్చిగా చెప్పే వాళ్ళే నిజమైన మనిషి అవుతారు. దేవుడి దృష్టిలో కూడా చాలా గొప్పగా అనిపించుకుంటారు. నిజంగా మీలాంటి వాళ్ళు వారం వారం చర్చిలకు వెళ్ళి గుళ్ళకి వెళ్ళి పీకేది ఏమీ ఉండదు, చెప్పుకోవడానికి తప్పనిస్తే. అర్థమైందా? ఫస్ట్ మన మనసు స్వచ్ఛంగా ఉండాలి, అది తెలుసుకోండి. ఛీ, అమ్మ బతుకులు.